శుక్రవారం చక్కని గడియ 12 కొట్టే వాళ్ళకు పట్ట ఒకటీలి ఓ ఇంట్లో నట్ట నడుమ ఇంట్లో మంచం వేసుకొని నడింట్లో అన్న.
అబ్బా ఇంకా పటవేటి నైట్ అంటారా మసిందానా?
నీకేడ జాగ దొరకలేదా?
పడుగాను నేను పట్టవాడీలు అంటే ఎట్లా ఓ ఎట్లా వచ్చేటి అట్లనే వస్తుంది, ఎట్లా పోయేటి అట్లనే పోతాను.
దుంకుడు కాబట్టి మీద దుంకిన ఏర్పడ్డది. ఏంటి?
చదువుకొని కూర్చోన్నవే
పావులు తేళ్ళు కప్పలు.
ఏంటి అన్నత్త ఇక పట్టవాటిని నేను అంటే ఏ రేణుక ఎల్లమ్మ, ఓ బద్ది పోషమ్మ, ఓ దుర్గమ్మనైతే దుగుట్లకెళ్ళి దుంకుకుంటూ వచ్చి ఓ నా ఎదపచ్చ మీద కూకుండి ఓ రోజు ఆటలకు ఆటలు వస్తున్నావు బొల్లా, బాటలకు బాటలు పెట్టబడితిరి, తిని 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 నాలుక వలిగింది, వీళ్ళొక్కనాటికి స్వీట్ పెట్టవో అన్నారు.
అబ్బా
మరి పెట్టినావా?
ఇక దేవుళ్ళు అడిగింది ఎక్కువనా మనం పెట్టేది ఎక్కువనా అని 2 కిలోల జిలేబీ తీసుకొచ్చి 2 కిలోల పావు థమ్స్అప్ డబ్బది.
ఓ పిత్తిరిదానా, 2 కిలోలు జిలేబీ ఓకే కానీ 2 కిలోల థమ్స్ అప్ ఉంటుంది.
ఓ my God, mistake అయింది. 2 లీటర్ల పావు థమ్స్అప్ డబ్బా తీసుకొచ్చి అటు పెట్టి అట్లా చూపించి ఇట్లా గుట్కని తిన్న బందుకున్నా.
చెప్పేదేమో దేవుళ్ళ పేరు, మింగేదేమో ఇది మోపైంది.
బాగా మరి ఏంది దేవుళ్ళ ఈ సూపులు మన మేపులు దేవుళ్ళు తింటారా?
దీని దవడల పొగ చూరా.
అవై బావిని బావా.
ఏ దేవుడన్నా తింటాడా?
ఆ పవిని బాబు ముందర పెట్టి చూడు ఏర్పడుతుంది.
ఓ ఆయన బాటిలు ఆయన ముందర పెట్టినప్పుడే కనబడుతుంది.
గట్ట తిని గట్ట తినే చూడు, ఆయన బొర్ర, ఆయన అర్ర, ఆయన అందము, ఆయన సందము, ఆయన అర్ర, ఆయన బొర్ర, ఆయన కుర్రలు, ఆయన తొడలు.
ఓ ఆయన బొర్ర, ఆయన చెంపలు, ఆయన పండ్లు, ఆయన కన్ను, ఆయన తొడలే వటలు.
నువ్వు తొడల మీదికి ఓకే.
ఎందుకు పొద్దుగాల టిఫిన్ కింద అవే తింటావు ఎందుకు?
ఆయన స్మైల్కే పడిపోయింది పోరి.
తాకతీయ కథలు ఉన్నాయి కరసప్పుడు ఒక్కోరి.
ఆయన గర్భగుడి లోపల నువ్వు ఇంకా రాతిలింగానికి మొక్కితే ఏమవుతుందవ్వా?
రాతిలింగాన్ని మొక్కుతున్న ముగ్గురు కొడుకులతో బిడ్డ బలం దొరుకుతుంది.
ఏ ఒక రీతి లేని వాళ్ళు అయితే రాతిలింగానికి మొక్కుతారు.
మరి నువ్వు రీతి దేని మొక్కనే?
రీతున్న వాళ్ళు అయితే అగో చూడు మా దేవుడు
అదే
దర్వాజాలో కూకున్నాడు చూసినావా? ఆయన లింగానికి ఇట్లా మొక్కినాం అనుకో,
ఎప్పుడెప్పుడు
ఆయన ఇలా నిజంగానే దేవుడు అయిన నీ బాంచను.
కాదే ఆ లింగానికి ఎప్పుడెప్పుడు మొత్తం
ఎప్పుడెప్పుడు అంటే మబ్బుల 4 గంటలకు లేచి,
ఆ టైంలో ఎందుకే నిద్రపోయే టైంలో
అదే బ్రహ్మ ముహూర్తం, అదే మబ్బుల 4 గంటలకు లేచి సల్లీళ్ళు బిందెడని తీసుకొచ్చి ఓ లింగం మీదకి పోసి
లింగం ఇంత అనుకుని పోతుందా?
తెల్ల గడిగి మంచిగా పసుపు
అయ్యా
తెగ తెగ నక్కి తెవడ మింగు 6 నెలలకైతుంది. ఇక తెల్ల గడిగి మంచిగా కుంకుమ బొట్లు పెట్టి పసుపు బొట్లు పెట్టి ఆ లింగానికి ఇప్పుడు ముట్టియలేడు 2 ఊది బస్తీలు, 2 ఊది బస్తీలు ముట్టించి ఆయన లింగానికి ఎక్కి ఏడ ఎక్కుతారు? ఆయన ఏడ ఎక్కిండు? సందున కడ ఎక్కిండు. నేను కట్టినది ఎక్కి ఒక పండు వాళ్ళగా ఇక ఓ కొబ్బరికాయ తీసుకొని లింగం మీద
ఉంటుందా లింగం?
పలిగిపోతుందా?
ఆయనకి ఎరికే నువ్వు ఏ లింగం మీద కొడతావు ఆయనకి ఎరికే.
లింగం మీద పెడితే వలిగిపోతుందా అని పక్కకు బండ పెట్టి బండ వత్తు కొట్టి ఆ లింగం మీద నీళ్లు తల్లి పూజలు గిట్ట వేసింది అనుకో, నీ బాంచను 6 నెలలకు ఓ పిల్ల, ఆడాదికో పిల్ల, ఆడాది తిరగక ముందు కవడాలు పుట్టిస్తాడు ఆయన.
ఇక రేపు పొద్దుగాల ఆయనతో పోయాను.
నా గంటల నాదం గడి అందబెట్టింది అమ్మా. గంటల నాదం గడి అందబెట్టింది, శంకరనాథం శివనంద పెట్టింది. కిన్ని రోజులు బట్టి పూజలు చేసిన సంఘాలు రాలేదు, అక్షరాలు రాలేదు, భిక్షగాలు రాలేదు. ఇవాళ ఎవడో భవతి భిక్షాదేవ అంటున్నాడు. సంఘం ఉంది, ఏ ఊరు ఏ పల్లె ఉన్నది అడిగెత్తున్నాను. అగ్రమైన కోపానికి వచ్చింది, మేము చేసే పూజ భంగం చేసిందా అని.
గిల్ల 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 ఓ జైబో గిల్ల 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 నీ తలపండు వరగా నీ నాకు నరికి నిన్ను బొంద పెట్ట, నిన్ను చచ్చిపోయిన కారు పాము గుట్ట, ఖరాబైన కారు గుట్ట, నిన్ను కొమ్ములేని బర్రె ఒడవ, నిన్ను బస్సు గుద్ద, నిన్ను లారీ గుద్ద, నిన్ను ఆ ప్రవీణ్ గుద్ద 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 పాడుతావు.
ఈ చెరుగు అమ్మ అమ్మ ఇద్దరు కొంచెం ఈ చెరుగు ఆనబడుతుంది.
ఇంత కొంచెం చెప్తాను
నీ మొల్లారం తెంపి మొదటి చెట్టు కట్ట బాడకావు. నీ మొల్లారం
నీ చుట్టుకు సైకిల్ అప్పగట్ట పాడే
నీ బాంచని సకినప్పతో పాటు ఒక కోటరి కోటరిస్తే పోంగ పోంగ దూపైనప్పుడు కోట తాగొచ్చు.
కడదామనుకున్నాం కానీ అయిపోయింది అప్పుడే.
ఈ జుట్టు కట్టే సకినప్ప తీసుకొని స్టప్ కింద నవ్వు కూడా తిరుగుకుంటా పోవచ్చు. ఇట్లా ఉపయోగపడుతుంది.
ఏ ఎక్కడ కొట్టు పిసికి సంపుతాం మరి ఏమనుకున్నా.
బాగా బాగా వచ్చినావు అనుకో, నీది ఆ ప్రవీణ్ది పిసికి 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 పిసికి.
ఓరి వారే,
వాడు.
ఏంటి చూడు.
దాన్ని రెచ్చగొట్టకుర్రా, ఏం పిసినా విసుకు పడద్దు. ఇలా ఫుల్ పౌరుషం మీద ఉంది.
మనం దానం.
నువ్వు ఎక్కదాకా గిట్లా మాట్లాడినావు అనుకో, ఎక్కదాకా మాట్లాడినావు అనుకో, నీది హాల్ టికెట్ బాయ్,
తిండి పట్టుకో.
అంటే
హాల్ టికెట్ లోపలిది గుంజి గుంజి కోత బాడుకో.
ఏం కొడతావా?
వారి వారి ఇవన్నీ దగ్గర చెప్తే గారు అది ఏం కోసినా పోతుంది, దాన్ని ఊరికే రెచ్చగొట్టకుర్రి.
వాళ్ళ చేతులు పడితే దొరకబట్టిందంటే జారిపోయి.
ఆ కొంచెం దాన్ని పొంగ పడితే మంచిగా అనిపిస్తుంది.
ఇవాళ మీ గుడ్లే పలగాలేమనుకో.
ఏ గుట్టు?
ఇది ఎట్లా చూడు, ఇది
ఆహా.
ఇది కూడా.
ఇటు జరుగు, ఇటు జరుగు.
అందుకే.